నిజంగా ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉన్నది. మంచిర్యాల మెడికల్ కాలేజ్ చూసి నిజంగా ఆశ్చర్యం అయిపోతుంది. ఇంత మంచి బిల్డింగ్ కట్టినాము. స్టూడెంట్స్ తోటి ఇంటరాక్షన్ చేస్తుంటే కూడా వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు. దాదాపు బ్యాచ్లో 100 మంది ఉన్నారు. ఆల్మోస్ట్ 400 to 500 strength ఉన్నది ఇప్పుడు. స్టూడెంట్స్ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఫెసిలిటీ చాలా బాగుందని చెప్పి వాళ్ళు ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. వారికి స్పెషల్ రిక్వెస్ట్, ఎందుకంటే వాళ్ళు క్లినికల్స్ కోసము బయటికి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి వారు స్పెషల్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారికి ఒక బస్ సర్వీస్ కోసం బస్సులు కావాలని చెప్పి వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది నేను ఎంపీ ల్యాడ్స్ తోటి వారికి నా వంతు నేను సహకరిస్తా అని చెప్పి వారికి హామీ ఇవ్వడం జరిగింది. అతి తొందరలో వాళ్ళకి బస్ సర్వీస్ ఏదైతే వారు రిక్వెస్ట్ చేస్తున్నారో అది తొందరగా వారికి మేము ఫెసిలిటేట్ చేస్తాము. అదేవిధంగా పిల్లలకు స్పోర్ట్స్ కిట్స్, స్పోర్ట్ యాక్టివిటీస్ కోసం కూడా వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని కూడా మేము కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా దాని మీద వారు వారి రిక్వెస్ట్ తీసుకొని వారు స్పందిస్తా అని చెప్పినారు. ఈ మెడికల్ కాలేజు వరల్డ్లో, రాష్ట్రంలోనే కాదు, వరల్డ్లో నంబర్ 1 రిజల్ట్స్ తీసుకురావాలని చెప్పి ఈరోజు పిల్లలతోటి మాట్లాడడం కూడా జరిగింది. వారు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఖచ్చితంగా మేము ట్రై చేస్తాం సార్, మేము మంచిగా చదువుకొని కంట్రీలోనే నంబర్ 1 కాలేజ్ రిజల్ట్స్ తీసుకొస్తామని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. మేము మా తరఫున స్టూడెంట్స్కి, ఫ్యాకల్టీ మెంబర్స్కి, స్టాఫ్కి ఖచ్చితంగా ఏమి అసిస్టెన్స్ కావాలన్నా, ఏమన్నా ఫర్దర్ రిక్వైర్మెంట్స్ ఉన్నా మేము సహకరిస్తామని చెప్పి మళ్ళీ చెప్తూ, ఇంత మంచి ఫెసిలిటీ ఉన్నది, స్టూడెంట్స్ దీన్ని మంచిగా ఉపయోగించుకొని మంచి రిజల్ట్స్ తీసుకొస్తే మన రాష్ట్రానికి, మన దేశానికి గర్వపడతామని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ ధన్యవాదాలు. జై హింద్.
మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గౌరవనీయులు శ్రీ గడ్డం వంశీకృష్ణ గారు మంచిర్యాల మెడికల్ కాలేజ్ బిల్డింగ్కి అండ్ మంచిర్యాల మెడికల్ కాలేజ్కి క్లాసెస్, హాస్టల్ సంబంధించిన చూడడానికి వచ్చారు. సో మంచిర్యాల మెడికల్ కాలేజ్ బిల్డింగ్ దాదాపు పూర్తి అయింది. మనకి కొంచెం చిన్న చిన్న అవుట్ సైడ్కి వర్క్ కొంచెం పెండింగ్ ఉన్నాయి. ఆల్రెడీ స్టూడెంట్ అక్కడ షిఫ్ట్ అవుతున్నారు. సో ఇక్కడ మనకి అన్ని రకాల మోడర్న్ ఫెసిలిటీతో పాటు కట్టడం జరిగింది. దాదాపు 32 ఏకర్స్లో ఇది బిల్డింగ్స్ ఉన్నాయి. 250 క్రోర్స్ పైగా ఖర్చు అయింది. దాంతోపాటు జీజీహెచ్ కూడా, అంటే మెడికల్ కాలేజ్తో అటాచ్డ్ హాస్పిటల్స్ ఏమైనా ఉంది, అది కూడా కొత్తగా కడుతున్నాము. సో అది కూడా హార్డ్లీ అనదర్ 2 మంత్స్లో పూర్తి అయిపోతుంది. సో ఈరోజు సార్ వచ్చారు, ఆల్రెడీ మెడికల్ స్టూడెంట్ తోటి, ఫ్యాకల్టీ తోటి ఇంటరాక్ట్ చేశారు. ఎంతవరకు ఏ క్వాలిటీగా కట్టారు, ఏం చేశారు, అన్నీ చూశారు. సో ఏమేమి ఇష్యూ ఉంది, అది కూడా సార్ దృష్టికి తీసుకువచ్చారు. సో ఏమైనా ఇష్యూ ఉంది, సార్ లెవెల్లో ఆల్రెడీ రేజ్ చేశారు. సార్ దానికి పరిష్కారం చేయడానికి అధికారులకి ఆర్ హైయర్ అప్లో కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి కూడా కోఆర్డినేట్ చేసేసి దానికి సార్ట్అవుట్ చేయడానికి ట్రై చేస్తారు. ఇంకా మన మంచిర్యాల జిల్లాలో మెడికల్ ఫెసిలిటీ ఇంకా పెంచాలి, ఎడ్యుకేషనల్ ఫెసిలిటీ ఇంకా పెంచాలి. సో దానికోసం కూడా అన్ని స్కూల్స్లో అండ్ మెడికల్ సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేకంగా దృష్టి పెట్టుకొని అన్ని ప్లేస్లో, మేబీ లక్షెట్టిపేట్ కొత్త సిహెచ్సి ఉండవచ్చు, ఆర్ చెన్నూర్ సిహెచ్సి ఉండవచ్చు, బెల్లంపల్లి సిహెచ్సి ఉండవచ్చు. సార్, కాయాకల్ప్ అవార్డులో మ్యాక్సిమం అమౌంట్ మంచిర్యాల జిల్లాకి వచ్చింది. బెల్లంపల్లి ఫస్ట్ పొజిషన్లో వచ్చారు. చెన్నూరుకి కూడా amount, cash prize maximum మంచిర్యాల జిల్లాకి వచ్చింది. సో మనం అన్ని రంగాల్లో మంచిగా చేసేసి మంచిర్యాలలో ఉన్న ప్రజలకి మనం ఖచ్చితంగా మంచి ఎడ్యుకేషన్, హెల్త్ ఫెసిలిటీ ఇవ్వాల్సింది. దాంతోపాటు అన్ని రకాల పబ్లిక్ ఫెసిలిటీ ఏమైనా ఉంది, దానికి కరెక్ట్గా ప్రొవైడ్ చేయడానికి మనం అందరూ ప్రయత్నం చేయాలి. దానికోసం మనం ట్రై చేస్తాం. సో ఈరోజు సార్ విజిట్ చేశారు. దానికి ఇంకా ఏమైనా మనకి సజెషన్స్ ఇస్తారు, ఇంకా ఏమైనా ఆర్డర్స్ ఇస్తారు, దానికి మనం ఫాలో చేసేసి ఖచ్చితంగా మంచిర్యాలలో మంచి ఫెసిలిటీ ఏర్పాటు చేయడానికి ట్రై చేస్తాం.